అరే ఎవడు ఎక్సర్సైజ్ చేయలేదు, టైం లేదు అంటారు.
టైం.
మా ఊరికే మొబైల్ చూసుకునే టైమును, ఇంకా లేదా టీవీ చూడడానికి టైమును, ఇంకో దానికి టైం ఉంటుందా? టైం ఆరు ఇరవై నాలుగు గంటల్లో కనీసం హాఫ్ అన్ అవర్ అయినా సరే, హాఫ్ అరగంట అయినా సరే తన ఆరోగ్యం కోసం వ్యాయామం చేసి తీరాలి. అదే డాక్టర్గా నేను చెబుతున్నాను, that very important.
Very
అంచేత మనకు కావాల్సినట్టే ముందు మనిషి మంచి సమతుల ఆహారం కావాలి, వ్యాయామం కావాలి, తర్వాత మంచి అలవాట్లు ఉండాలి. స్మోకింగు, డ్రింకింగు, పాన్ పరాగు, జర్దా, గుట్కా ఇలాంటి పనికి రావు. ఆల్కహాల్ చాలా నష్టం చేస్తుంది, ఆల్కహాల్, స్మోకింగ్ చాలా నష్టం చేస్తుంది, అంటే అది పనికి రావు. కానీ రాత్రి కూడా కనీసం ఎనిమిది గంటలు నిద్రపోవాలి. ఏడు తన మనసు ప్రశాంతంగా ఉంచుకోవాలి. మనసు ప్రశాంతంగా ఉంచుకోవాలంటే యోగా పనిచేస్తుంది. అంటే నిద్ర దగ్గర రావాలంటే యోగా పనిచేస్తుంది. ఆకలి దగ్గర రావాలంటే తిండి తినాలంటే కాదు. అంటే యోగా అనేది తప్పకుండా ప్రతివాడు తప్పకుండా జీవితంలో ఒక భాగం చేసుకోవాలి.
చేసుకోవాలి.
అంటే అది ఇవన్నీ ఉంటే సెక్స్ విషయంలో వాళ్ళు చక్కగా ఉంటారు, సెక్స్ కూడా చక్కగా ఉంటుంది. ఎందుకని మా శరీరంలో ఎప్పుడైతే మొత్తం మన బాడీలో సిస్టమ్స్ అన్ని చక్కగా పనిచేస్తాయి. నేను ఒక డాక్టర్గా చెబుతున్నాను, నేను ఊరికే మామూలు వాళ్ళు చెప్పండి చెప్పట్లేదు నేను.
అదే.
మీకు ప్రతి దానికి సైంటిఫిక్ ఎవిడెన్స్ మీకు చెప్పగలను. దీని మీద ఎన్నో సైంటిఫిక్ రీసెర్చ్ జరిగి పేపర్స్ ఎన్నో ప్రజెంట్ చేయడం జరిగింది.